భూమి పోరాడతాం, పోరాడతాం, రెండు ఎకరాల సాగు భూమి వచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం, రెండు ఎకరాల సాగు భూమి వచ్చేంత వరకు. మాట నిలబెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు మాట నిలబెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. మాకు రెండు ఎకరాల సాగు భూమి, మాకు రెండు ఎకరాల సాగు భూమి, అర్హులైనటువంటి వారికి అందరికీ సాగు భూమి, మాకు రెండు ఎకరాల సాగు భూమి.
భూమి అర్హులందరికీ రెండు ఎకరాల భూమి, అర్హులందరికీ రెండు ఎకరాల భూమి, అర్హులందరికీ రెండు ఎకరాల భూమి, అర్హులందరికీ రెండు ఎకరాల సాగు భూమి, అర్హులందరికీ రెండు ఎకరాల సాగు భూమి.
దగ్గరికి రా మధు. ఈరోజు జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య దళిత హక్కుల పోరాట సమితి, దళిత డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో పేదలంతా వచ్చి ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని, మద్దతును తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా అర్హులైనటువంటి పేదలందరికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో రెండు ఎకరాల సాగు భూమి ఇవ్వాలనేటువంటి డిమాండ్తో చేస్తా ఉన్నటువంటి ఈ పోరాటానికి మద్దతు తెలుపుతా ఉన్నాం. ప్రధానంగా పాలక ప్రభుత్వాలు ఎన్నికల సందర్భంగా ఇల్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, వాటితో పాటు మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, ఇరవై నాలుగు గంటలు నీళ్లు అందించడంతో పాటు రెండు ఎకరాల సాగు భూమి కూడా ఇస్తామని చెప్పి పాలక ప్రభుత్వాలు చెబుతున్నాయి. అధికారంలోకి వస్తున్నాయి. అధికారంలో ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నా కూడా నిజమైనటువంటి పేదవాడికి మాత్రం రెండు ఎకరాల సాగు భూమి, రెండు సెంట్ల జాగా మాత్రం దక్కడం లే. కళ్ళ ముందే విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్, దేవాదాయ, ఇనాం, వక్ఫ్ బోర్డు ఏ ఒక్క భూమి వదలకుండా, చివరకు చచ్చిపోతే పూడ్చేటటువంటి శ్మశానాలను కూడా వదలకుండా డీకేటీ మాఫియా నాయకులు ఎవరైతే ఉన్నారో, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా ఆక్రమించుకొని లేఅవుట్లు వేసి అమ్ముకొని సొమ్ము చేసుకునే బ్యాచ్ పెరిగిపోతా ఉంది. పేదవాళ్లకు మాత్రం జానుడు జాగా ఇవ్వడానికి, రెండు ఎకరాల భూమి ఇవ్వడానికి అధికార యంత్రాంగం, పోలీసులు, రెవెన్యూ వాళ్ళు నిరాకరిస్తూ ఉన్నారు. కానీ ఎవరైనా విధి లేక రెండు ఎకరా రెండు సెంట్ల స్థలంలో కానీ లేకపోతే రెండు ఎకరాల భూమి కానీ సాగు చేసుకుంటే వాళ్ళ మీద ఆగ మేఘాల మీద పోయి వాళ్ళ మీద దాడి చేసి కేసులు పెట్టి జైల్లో పంపించి చిత్రహింసలు పెట్టేటటువంటి వ్యవస్థలో ఇవాళ ఉంటున్నటువంటి నేపథ్యంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ అణగారిన వర్గాలకు ఇప్పటికీ సొంతంగా రెండు ఎకరాల భూమి లేదంటే పాలక ప్రభుత్వాలు తల దించుకోవాలి. ఇప్పుడేమో ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పేదల దగ్గర ఉన్నటువంటి భూమిని లాక్కోవడానికి ట్వంటీ టూ ఏ చట్ట సవరణ తీసుకొని వచ్చి పేదల దగ్గర ఉన్నటువంటి అసైన్మెంట్ భూములు, ఈనాం భూములు, లేకపోతే జెడ్హెచ్డిసి భూములు లాక్కోవడానికి చట్టం చేశాడు. దాన్ని మేము హోల్డ్లో పెట్టినామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. అట్లే రీసర్వే పేరుతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేశాడు కాబట్టి మేము రద్దు చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అయినా సరే ఇవాళ అర్హులైనటువంటి పేదలందరికీ కూడా సాగు భూమి, ఇంటి స్థలం ఇవ్వాల్సినటువంటి బాధ్యత గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులు ఏవైతే ఉన్నాయో, చాలా గ్రామాలలో రెవెన్యూ సదస్సులు జరుపుతున్నామని చెప్పి చెప్తా ఉన్నప్పటికీ కూడా ఏ గ్రామంలో ఎప్పుడు జరుగుతూ ఉంది, ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ఏ విధంగా వాళ్ళు అర్జీ పెట్టుకోవాలనేటువంటి విధి విధానాలు ప్రకటించకుండానే ఊరిక మొక్కుబడిగా మొక్కుబడిగా ఇవాళ ప్రజా వేదికలు ఉంటున్నాయి తప్ప, రెవెన్యూ సదస్సులు ఉంటున్నాయి తప్ప ఆచరణలో నిజంగా దీర్ఘకాలికంగా భూ సంబంధ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ యంత్రాంగం కృషి చేయడం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అన్ని ఆర్డీఓ ఆఫీసుల దగ్గర ప్రతి సోమవారం ఆందోళన కార్యక్రమం చేపట్టేటువంటి భాగంగా కడప ఆర్డీఓ ఆఫీస్ దగ్గర, పులివెందుల ఆర్డీఓ ఆఫీస్ దగ్గర, ఈ రోజు జమ్మలమడుగు ఆర్డీఓ ఆఫీసు, వచ్చే సోమవారం బద్వేల ఆర్డీఓ ఆఫీసు ఆందోళన అనంతరం ప్రభుత్వం స్పందించి కలెక్టరు, ఆర్డీఓలు, రెవెన్యూ అధికారుల ద్వారా, ఎంఆర్ఓల ద్వారా ఎవరైతే వ్యక్తిగత దరఖాస్తులు పెట్టుకుంటా ఉన్నారో ఆ అప్లికేషన్లన్నీ పరిశీలన చేయాలి. క్షేత్రస్థాయిలో విచారించి లబ్ధిదారుల జాబితా రూపొందించాలి. ఏ పార్టీ అధికారంలో ఎన్నికలకు పోయేటప్పుడు ఆ పార్టీ నాయకుల కనుసన్నల్లో బినామీలతో భూములు ఎక్కించుకునేటువంటి విధానానికి స్వస్తి చెప్పాలి. నిజమైనటువంటి లబ్ధిదారులకు అసైన్మెంట్ కమిటీ ద్వారా వీళ్ళని ఎంపిక చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ స్పందించని పక్షంలో కలెక్టరేట్ ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.